తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
ప్రతి సినిమాకి మీరు సినిమాలు హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు, కానీ మీరు పడ్డ ప్రతి సినిమాకి ఒకే కష్టం అన్నది అది క్లియర్గా స్క్రీన్ మీద తెలిసిపోతుంది, ఫ్లాప్ అయిన సినిమా కూడా. బట్ మీరు బాగా డిసప్పాయింట్ అయిన సినిమా ఏది?
డిసప్పాయింట్ అంటే రెండు సినిమాలు. ఒక సినిమా వచ్చి మనసారా.
ఓకే.
ఆ సినిమా ఇప్పుడు చెప్తే బాగోదు because cinema అయిపోయింది. The producer of that film is the father of the hero of that film.
Okay.
మా అబ్బాయితో సినిమా అని చెప్పేసి అడిగాడు ఆయన. సరే చేద్దాం సార్, ట్రై చేద్దాం. He was not a great looking fellow, అంటే పెద్ద మన కన్వెన్షనల్ టర్మ్స్లో చూస్తే ఒక గొప్ప అందమైన హీరో కాదు.
అవును అవును అవును.
సో సరే అతను ఫేషియల్ స్ట్రక్చర్కి అతని బాడీ లాంగ్వేజ్కి తగ్గట్టుగా ఒక కథ అనుకుందాం అని చెప్పేసి అప్పుడు మనసారా కథ అనుకున్నాం. దానికి విపరీతంగా కష్టపడ్డాం. వాళ్ళ ఫాదర్ మనకి చెప్పిన బ్రీఫ్ ఏంటంటే, మా అబ్బాయితో యాక్షన్ సినిమా తీయాలి. సరే యాక్షన్ సినిమా తీద్దామని చెప్పేసి సరే దానికి ఒక బ్యాక్ డ్రాప్ అనుకున్నాం. కేరళ కేరళలో కలరిపైట్ అనే ఒక మార్షల్ ఆర్ట్. అసలు మార్షల్ ఆర్ట్ అంటే ఏమిటో తెలియని ఒక కుర్రాడు వెళ్ళి మార్షల్ ఆర్ట్ నేర్చుకుని అది గెలిచి అమ్మాయిని గెలుచుకున్నాడు అనేది కథ. Basic commercial winning formula. చాలా కష్టపడి ఎగ్జిక్యూట్ చేసాం ఆ సినిమాని, బాగా కష్టం. అంటే ఇక అది కేరళ వెళ్ళి ఆ సెట్లు మ్యాచింగ్, ఆ కుర్రాడికి పెద్ద ఇది రాకపోవటం, ఇవన్నీ. ఫైనల్గా సినిమా తీసాం. సినిమా బాగుంది అనుకున్నాను నేను. ఎక్స్ట్రాడినరీ మ్యూజిక్, ఆ సాంగ్స్ అసలు అన్బిలీవబుల్ సాంగ్స్, ఆ షూట్ చేసిన లొకేల్స్ అండ్ నాకు చాలా బాగా నచ్చిన సినిమా అది.
అవును.
బట్ ఆ సినిమాకి పెద్ద రిసెప్షన్ రాలే. వైజాగ్లో ఒక్క చోట ఒక థియేటర్లో వంద రోజులు ఆడింది ఆ సినిమా, మిగతా ఎక్కడ ఆడలేదు ఆ సినిమా. అదొక డిసప్పాయింట్మెంట్. రెండోది లడ్డు బాబు.
ఎస్, అదే చెప్తా అనుకున్నాను.
లడ్డు బాబుకి సేమ్ కష్టం నాకు ఆ హీరోకి. ఏది ఇంగ్లాండ్ వెళ్ళి ఆ మేకప్ టెస్టులు చేసి ఆ మేకప్ తీసుకొచ్చి మన వెదర్లో ఆ మేకప్ సూట్ అవ్వక పాపం అతను ఆ మేకప్ వేసుకుని ఒక అరవై రోజులు యాక్ట్ చేసి ఆ ఫ్యాట్ సూట్లో లోపల ఉడికిపోతూ ఉంటుంది.
అవును, కరెక్టే.
చేసి నేనేమనుకున్నానంటే నరేష్తో అందరూ స్లాప్స్టిక్ కామెడీస్ చేస్తున్నారు కదా, ఓ మీనింగ్ఫుల్ కథ చేద్దాం. అది పెద్ద బోర్ అని డిస్మిస్ చేస్తారు.
బట్ అది రాంగ్ టైంలో రిలీజ్ అయిందా అంటే ఎలక్షన్స్ ప్రీ ఎలక్షన్ హడావుడిలో పడింది రిలీజ్.
అవును. కరెక్ట్.
మరి అది రాంగ్ టైంలో పడిందా లేకపోతే నిజంగానే బోరింగ్ ఫిల్మ్ అనేది నాకు ఇవాళకి అర్థమవుతుంది. ఈ రెండు సినిమాలు
డెఫినెట్గా నేనైతే I like it అండి, మంచి సినిమా లడ్డు బాబు. మరి అదే అందుకే అడిగాను ఎందుకు ఫెయిల్ అయ్యి ఉంటుంది, మీ అనాలిసిస్ ఏందండి?
అంటే సి నేను I thought Naresh మీద స్లాప్స్టిక్ కామెడీ ఎక్కువ చూస్తున్నారు ఈ మధ్యన. నరేష్ స్లాప్స్టిక్ కామెడీలన్నీ ఫెయిల్ అవుతున్నాయి. సో మీనింగ్ఫుల్ స్టోరీ ఒక కొత్త గెటప్తో ఇస్తే ఏమన్నా అనుకుంటే అది కూడా అది మరి అతనే బిగ్ క్వశ్చన్ మార్క్ అది.
ఓకే.
ఈ రెండు సినిమాలు. ఆ సినిమా
మనసారా.
మనసారా అతనితో యాక్షన్ సినిమా తీయమని వాళ్ళ ఫాదర్ మనకి ఇచ్చిన బ్రీఫ్ ప్రకారం మనం తయారు చేస్తే లాస్ట్లో నాతో గొడవ పెట్టుకున్నాడు, మా అబ్బాయితో యాక్షన్ సినిమా తీయమంటే నువ్వు యాక్షన్ సినిమా తీయలేదు.
ఓ
బట్ సార్ చెన్నై పెద్దవి కలిపి పంతొమ్మిది ఫైట్లు ఉన్నాయండి ఆ సినిమా. క్లైమాక్స్ ఫైటే టెన్ రౌండ్స్ పదహారు నిమిషాల ఫైట్ అది. మరి యాక్షన్ సినిమా బట్ లక్కీగా ఆ సినిమాకి బెస్ట్ యాక్షన్కి నంది అవార్డు వచ్చింది.
అవును.
సో అట్లీస్ట్ నేను సేఫ్ అనమాట. ఏది యాక్షన్ సినిమా ఇది యాక్షన్కి నంది అవార్డు వచ్చింది. సో లైక్ that ఈ రెండు సినిమాలు చిన్న disappoint.
మరి ఆ Cinema result ప్రకారం ప్రొడ్యూసర్తో ఏమైనా డిస్ప్యూట్స్ వచ్చాయా తర్వాత?
Yes, both the producers still owe me money and well I'm just following it up. కనిపించినప్పుడల్లా లేకపోతే మనకి గుర్తొచ్చినప్పుడల్లా అడుగుతూ ఉంటాం, వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు.
ఎందుకు మరి ఆ పర్టికులర్ థియేటర్లో వంద రోజులు ఆడడానికి కారణం ఏంటి?
వైజాగ్లోనా సార్? వైజాగ్ నాకు అదే అర్థం లేదండి. But maybe they like it. ఆ టౌన్లో పీపుల్కి బాగా నచ్చిందేమో సినిమా అది.
ఓకే.
బట్ అక్కడ వెంకటేశ్వర థియేటర్లో హండ్రెడ్ డేస్ ఆడింది ఆ సినిమా అది కంటిన్యూస్గా.
అదే అదే అదే. అండ్ దాంతో మీరు ఆ శ్రీ విద్యను మీరు ఇంట్రొడ్యూస్ చేశారు కదా, శ్రీదివ్య సారీ sri divya మీరు ఇంట్రొడ్యూస్ చేశారు.
శ్రీదివ్య అవునవునవునవునవును
ఎలా ఉంటుంది ఇప్పుడు ఆవిడ స్టార్ అయి కూర్చుంది కన్నడ తమిళ పెద్ద
పెద్ద స్టార్ అంటే కదా తమిళ్లో అమ్మాయి. నేను తర్వాత అమ్మాయి సినిమాలు ఏం చూడలేదు నేను. అప్పుడు అమ్మాయి she was very young.
Yes yes అది టీవీ సీరియల్ నుంచి తీసుకొచ్చారు మీరు.
టీ వీ సీరియల్ కూడా కాదు, నాకు అసలు అమ్మాయి ఎవరో తెలియదు. మా ఎవరో మా అసిస్టెంట్ కెమెరామెన్ ఎవరో ఒక అతను పలానా ఎవరో ఒక అమ్మాయి ఉందండి స్క్రీన్ టెస్ట్ చేస్తారా పిలిపించమ్మా అన్నాను. వచ్చింది అమ్మాయి, స్క్రీన్ టెస్ట్ చేస్తున్నాం. చేస్తుంటే ఎందుకు నేను ఆ రూమ్లోంచి బయటకు వచ్చాను. బయటకు వస్తే బయట ఒక అమ్మాయి ఇలా స్తంభానికి ఆనుకుని ఇలాగే నుంచుని నాయక చూస్తుంది. ఎవరి అమ్మాయి అని అడిగాను. ఆ లోపల ఉన్న అమ్మాయి సిస్టర్ సార్ అన్నారు. సరే ఓ పని చేయండి, ఆ అమ్మాయికి ఆపి స్క్రీన్ టెస్ట్ ఈ అమ్మాయికి చేయమని అన్నాను.
సో ఈ అమ్మాయికి ఆ కేరళ గెటప్ వేసి స్టిల్స్ అన్నీ తీసాను, చూసాను స్టిల్స్, ఈ అమ్మాయి ఫిక్స్ చేసింది అని అంతే సార్.
అంతే.
అదే sri divya
So that is the turning point of అంతే.
అంతే.
ఎప్పుడైనా మళ్ళీ ఆవిడ మిమ్మల్ని కన్ ఫోన్ కానీ ఎప్పుడైనా
ఈ మధ్యన ఎప్పుడు కలవలేదు సార్ అసలు. ఆ సినిమా తర్వాత ఆ సినిమా తర్వాత ఎక్కడో ఒకసారి ఎప్పుడో కనిపించింది, ఎక్కడో డబ్బింగ్ థియేటర్లో ఎక్కడో.
అంటే ఆవిడ మీకు
ఆ తర్వాత నెవర్ మెట్.
అంటే ఇప్పుడు స్టార్ అయ్యాక ఒకసారి కూడా మీకు అంటే ఈ అంటే ఇలాంటివి ఉండవా?
సో నేను కూడా అంతే సార్, నేను కూడా అలాగే ఇప్పుడు రెండు సైడ్ల నుంచి ఉండాలి, నేను కూడా వాళ్ళతో టచ్లో ఉండాలనే యాటిట్యూడ్ నాకు కూడా ఉండాలి.
హ్మ్.
బట్ నేను కూడా ఎందుకు
ఆ! అది కదా! మీరు కదా లిఫ్ట్ ఇచ్చింది. హ్మ్.
నేను అసలు అలా అనుకోను సార్.
ఆ!
సార్ మనం ఎవ్వరికీ ఏ ఫేవరు చేయట్లేదు, మన అవసరం గురించి అవతలని వాడుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. మన అవసరం తీర్చు. యాహ్!
ఇప్పుడు అది వాళ్ళకి బెనిఫిట్ అయింది, ఎక్సలెంట్.
హ్మ్.
ఇప్పుడు నేను వాళ్ళకేదో ఛాన్స్ ఇచ్చాను, వాళ్ళకేదో లైఫ్ ఇచ్చాను, ఇది కాదు. That is their destiny.
హ్మ్. Yes.
వాళ్ళ డెస్టినీలో వాళ్ళకి మనం ఒక టూల్ లాగా ఉపయోగపడ్డాం,
యెస్. యెస్.
వాళ్ళ వాళ్ళ పాత్రలో మనం వాళ్ళకి ఒక టూల్ లాగా ఉపయోగపడ్డాం.
హ్మ్.
అంతేగాని ఎవడో ఎవరికి లైఫ్ ఇవ్వటం ఇవన్నీ ఉండవండి.
అలా మీరు రాజీవ్ మీనన్ గారి విషయంలో, రామనాయుడు గారి విషయంలో అలాగే ఫీల్ అవుతారా మరి?
హండ్రెడ్ పర్సెంట్
నాకెవరు లిఫ్ట్ ఇవ్వలేదు అని.
హండ్రెడ్ పర్సెంట్ నాకు యాక్చువల్గా ఇప్పుడు లిఫ్ట్ అంటే ఏమిటి సార్?
హ్మ్.
లిఫ్ట్ అనేది ఏంటి?
హ్మ్. హ్మ్. అదే అంటే అంటే ఎప్పుడైనా బాధ్యతగా ఎప్పుడైనా కాల్ చేయడం గానీ, ఎప్పుడన్నా ఇది ఒక నాకు అంటే ఏదో ఒక మైండ్‌లో ఉండిపోద్ది కదా!
లిఫ్ట్ అంటే ఏంటి?
వీళ్ళ ఫలానా దగ్గర నేను నేర్చుకున్నాను, ఫలానా దగ్గర నాకు ఫస్ట్ అవకాశం ఇచ్చారు.
ఎస్ ఎస్ ఆ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ అనేది ఎప్పుడు ఉంటుంది, గ్రాటిట్యూడ్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
గ్రాట్ యాహ్! గ్రాటిట్యూడ్ అనేది.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఆ ఫస్ట్ ఆపర్చునిటీ ఇవ్వకపోతే బండి కదలదు కదా, ఆ గ్రాటిట్యూడ్ ఎప్పుడు ఉంటుంది.
హ్మ్. Yes. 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 హ్మ్.
బట్ నేను అనుకుంటా ఎవరు ఎవరికి లిఫ్ట్ ఇవ్వరండి, ఇది just happens, it is their destiny.
yes.
And
Cinema షూటింగ్‌లో మీరు డైరెక్ట్ చేస్తున్న సినిమాలో సీన్ని స్పాట్‌లో సీన్స్ మార్చడం గానీ, డైలాగ్స్ మార్చడం గానీ ఏదైనా చేస్తుంటారా?
never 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 never.
అప్పటికప్పుడు ఇంప్రూవైజేషన్, improvisation కూడా చేయరా?
Improvisation is what is improvisation అంటే you write the dialogue with a certain timing.
హ్మ్. హ్మ్. Okay.
ఆ వర్డ్ ప్లే ఒక సర్టన్ టైమింగ్ ఉంటుంది.
హ్మ్.
ఒక్కొక్కసారి మనం అనుకునే టైమింగ్ ఆ కొత్త ఆర్టిస్ట్లో లేకపోతే ఆర్టిస్టులు డెలివరీ చేయలేకపోవచ్చు.
హ్మ్. ఓకే.
సో వాళ్ళకి అది ఈజీ చేయడానికి కరెక్ట్ చేయటం తప్ప, బట్ నెట్ కంటెంట్లో కానీ రాసుకున్న దాంట్లో కానీ there is never any change.
Suppose అంతకంటే మంచి డైలాగ్ వస్తుంది. బావుంది అనిపిస్తుంది. ఎవరైనా చెప్తారు, పక్కన్న ఆర్టిస్టే చెప్తాడు.
Artist contribution
artist ఎవరైనా కావచ్చు. బాగుంది, అసిస్టెంట్ డైరెక్టర్ చెప్తాడు, లేకపోతే ఈ దీనికంటే ఈ డైలాగ్ బాగుంది సార్ అని.
ఎస్, if ఆ పరిధిలో ఉంటే, ఆ లెంగ్త్లో ఉంటే, ఆ టైమింగ్లో ఉంటే ఎస్ డెఫినెట్లీ ఇన్కార్పొరేట్ చేస్తాం.
హ్మ్. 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 యాహ్!
బట్ ఇది ఎక్స్ట్రేనియస్గా ఉంది, ఎక్స్టెన్షన్ లాగా ఉంది, మనం అనుకున్న లెంగ్త్ ఇది కాదు అనుకున్నప్పుడు నెవర్ చేయాలి.
నెవర్ చేయరా?